Hi, welcome to my channel Chitti Telugu official. ఈరోజైతే మీరు యూట్యూబ్లో ఎక్కడ వెతికినా దొరకని ఒక కొత్త recipe మీకైతే ఇంట్రడ్యూస్ చేస్తాను.
ఇవేంటో మీకు తెలుసా? వీటితో ఈరోజు ఒక recipe చేస్తాను. అది ఎలా చేస్తానో మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చేయట్లేదు, మా మమ్మీ చేస్తుంది. ఇవి వరి వరి మొలక అంటారు కదా, అవి.
నాకు తెలిసి యూట్యూబ్లో అయితే ఈ recipe అసలు ఉందో లేదో కూడా నాకు తెలీదు. ఇంకా ఇదైతే ఎప్పటిదో పాతకాలం వంట. ఇంకా ఇదైతే మా మమ్మీ డాడీ అయితే చిన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ అమ్మ నాన్న చేసి ఇచ్చేవాళ్ళంట, ఇంకా స్నాక్స్ లాగా. ఇంకా ఇప్పుడు అంటే మనకి అన్నీ ఏవేవో దొరుకుతున్నాయి, కానీ ఇంకా అప్పుడైతే ఇలాగే ఇంట్లో చేసినవి అవి కూడా ఇలా న్యాచురల్గా పండించుకున్నయే చేసుకునే వాళ్ళంట. ఇంకా ఈరోజైతే నేను ఇక్కడ మన వరి మొలక ఉంటుంది కదా, ఇంకా వాటితో అయితే నూకలు చేసి ఇంకా అందులో నువ్వులు కలుపుకొని తింటే బాగుంటుందంట. ఇంకా మా అమ్మ వాళ్ళైతే చిన్నప్పుడు తినేవాళ్ళట. చాలా రోజుల తర్వాత కూడా మా ఇంట్లో చేస్తున్నారు ఇవి. నేనైతే ఎప్పుడు తినలేదనుకోండి, ఇంకా ఇప్పుడే ఫస్ట్ టైం తింటున్నాను. అయితే మా డాడీ తీసుకొచ్చాడు అన్నట్టు. ఇంక ఇప్పుడు వరి నారు పోస్తారు కదా, ఇంకా అందులో కొన్ని ఇంటికి తీసుకొచ్చాడు చేయమని. ఇంకా మా అమ్మని చేయమని చెప్తే ఇంకా ఈరోజు అయితే చేస్తుంది. ఇంకా నేను కూడా ఇంకా మంచిగా వీడియో తీసి మీకు కూడా చూపిద్దామని అయితే ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. నాకైతే భలే అనిపించింది అసలు, ఇలాంటి recipe ఒకటి ఉందని కూడా నాకు తెలియదు అసలు. ఇంకా అసలు వాటిని చూస్తుంటేనే భలే అనిపించింది. ఇంకా వరి మొలకంటే నేను చూశాను చాలాసార్లు. మాకు ఇంకా ఈ recipe నాకు తెలిసి వ్యవసాయం ఉన్న వాళ్ళకే తెలుస్తుందేమో, ఇంకా లేని వాళ్ళకైతే నాకు తెలిసి అసలు ఐడియా కూడా ఉండదు. ఇంకా వీటిని అయితే ఫస్ట్ మంచిగా ఒక ముక్కుడు పెట్టుకొని ఇంకా వేయించుకోవాలన్నమాట. మంచిగా అవి కొంచెం టైం పడుతుంది, అసలు కొంచెం కాదు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. ఇంకా కొంచెం ఓపికతో చేసుకోవాలి. ఇంకా అవైతే మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇంకా అవి చిట్పట్ చిట్పట్ అని సౌండ్ వస్తున్నాయి. ఇంకా అప్పుడు ఆ సౌండ్ తగ్గినాక అవి వేగినట్టు. ఇంకా అలా అన్నీ వేయించుకొని ఇంకా ఇలా మంచిగా రోట్ రోట్లో వేసి దంచుకోవాలన్నమాట. ఇంకా అప్పుడైతే అసలు ఇలానే దంచేవాళ్ళంట బియ్యం కూడా.
ఇంకా అప్పటి వాళ్ళు
మంచి ఫుడ్ తిన్నారు కాబట్టి ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఇంకా అప్పుడు స్నాక్స్ కూడా చూసిండ్రా ఎంత హెల్తీగా చేసి ఇచ్చేవాళ్ళు. ఇంకా ఇప్పుడు పిల్లలకి చేసిస్తామన్నా కూడా తింటారా? అస్సలు తినరు. ఇంకా ఎంత జంక్ ఫుడ్కి అలవాటైపోయారు. ఇంకా ఇంత ఓపికగా ఈ స్నాక్స్కే ఇంత టైం తీసుకొని చేసేవాళ్ళంటే నిజంగా నాకైతే గ్రేట్ అనిపించింది. ఇంకా ఇలా అయితే నేను మా అమ్మ దంచుతుంటే కాసేపు దంచాను. ఇంకా నాకంత పర్ఫెక్ట్గా రాలేదనుకోండి, కానీ ఏదో అలా ట్రై అయితే చేశాను. ఇంకా నేను దంచుతుంటే చూడాలి అందరు చూసి నవ్వుతున్నారు. ఇంకా ఏదో ఫస్ట్ టైం చేస్తే ఏదైనా ఇలాగే ఉంటుంది కదా. ఇంకా ఇలా అయితే మంచిగా దంచుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ మా అమ్మ దంచుతుంది కదా, అట్లా అయితే వాళ్ళు బియ్యం దంచేవాళ్ళంట. ఇంకా అప్పుడు ఇంకా బియ్యం కూడా దంచుకొని చేసుకునే వాళ్ళట. నిజంగా గ్రేట్ కదా అసలు. ఇంకా మా అమ్మ అయితే ఎంత దంచినా కూడా చేతులు నొప్పి లేవలేదన్నది. నాకైతే కాసేపు దంచంగానే చేతులు అయితే దారుణంగా నొప్పి లేసినాయి. ఇంకా ఇక్కడైతే ఇలా దంచుకున్న తర్వాత మంచిగా వాటిని తీసి చాట్లో వేసుకోవాలి. ఇంకా చాట్లో వేసుకొని మంచిగా చెరుక్కోవాలన్నమాట. ఇంకా వీటికి కూడా చాలా టైం పట్టింది అవి చెరగడానికి కూడా. ఇంకా మా అమ్మ అయితే చాలాసేపే క్లీన్ చేసింది వాటిని. ఇంకా ఇలా అయితే మంచిగా చెరుక్కున్న తర్వాత వాటిని అయితే సపరేట్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఇక్కడైతే మా అమ్మ ఇందులో కొన్ని నువ్వులు కలిపి మంచిగా మిక్స్ చేసింది అన్నట్టు. ఇంకా ఇక్కడైతే మా అల్లునికి అయితే ఇచ్చాము టేస్ట్ చేయరా అని. ఇంకా వాడైతే ఏమో అనుకొని తిన్నాడు కానీ నచ్చలేదు అన్నాడు. ఇంకా ఇప్పుడు పిల్లలకి ఇవి నచ్చుతాయా? ఇంకా అంతా జంక్ ఫుడ్డే తింటారు, ఇట్లాంటి హెల్తీ ఫుడ్ తినమన్నా తినరు. ఇంకా మేమైతే అందరం మంచిగా తిన్నాము. నాకైతే బాగా నచ్చినాయి. డెఫినెట్గా ఒకసారి చేసుకోండి. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు సరదాగా ఇలాంటివి తింటే హెల్త్కి కూడా మంచిది. మనం కూడా పాతకాలం వంటల్ని మర్చిపోకుండా ఇంకా ఇప్పటి జనరేషన్కి ఇంట్రడ్యూస్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఈ recipe మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో అందరికీ రీచ్ అవ్వడానికి మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది అనమాట. నిజంగా చెప్తున్నాను, మీరు ఈ recipe ఒకసారి ట్రై చేయండి. మీరు ఒక కొత్త టేస్ట్ని ఎంజాయ్ చేస్తారనమాట. ఎప్పుడు తినని టేస్ట్, చూడని టేస్ట్. ఇంకా నాకు తెలిసి ఇవి అందరికీ దొరకకపోవచ్చు. ఇంకా దొరికితే మాత్రం డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇవి వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏదైనా వీడియో పెడితే మీకు అలా పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇంకా ఇలాంటి మీకు ఏమైనా పాతకాలం వంటలు కావాలంటే చెప్పండి, నేనైతే చేయడానికి మా అమ్మని అడిగి ట్రై చేస్తాను. ఇంకా ఈరోజు ఇదే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.